హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఈరోజు సెక్షన్లో మీకు నేను మంగళగిరి పింక్ కలర్ పట్టు అంటే ప్లెయిన్ పట్టు శారీకి నేను పెయింటింగ్ చేసి ఈజీ మెథడ్లో ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ చేసి చూపిస్తానండి మీకు. తప్పకుండా మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకైతే చాలా ఈజీగా వస్తుంది, ఏమీ కష్టపడక్కర్లేదు. కొంచెం ప్రాక్టీస్ అయితే ఇంపార్టెంట్, ప్రాక్టీస్ చేయాలి. ఈ పెయింటింగ్ చేయడానికి నేను ఫ్లవర్స్ వేయడానికి violet colour, white colour, blue colour three colours తీసుకున్నానండి. Dark green, light green, metallic green మూడు కలర్లు లీవ్స్ వేయడానికి తీసుకున్నాను. మీరు అక్కడ కలర్స్ చూసుకోండి ఏ కలర్స్ తీసాను అన్నది. అంటే మనం శారీ కలర్ని బట్టి కదా మనం కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఈ శారీ వచ్చేసి బాగా లైట్ కలర్లో ఉందండి, అందుకని చెప్పేసి లైట్ కలర్లో కొంచెం మరీ ఎక్కువ బ్రైట్గా కనిపించకూడదని చెప్పేసి ఆ కలర్స్ సెలెక్ట్ చేశాను. మనకి ఇప్పుడు నేను ఫ్లవర్స్ స్టార్ట్ చేయడానికి నేను మెటాలిక్ గోల్డ్ ఒకటి తీసుకున్నానండి. ఆ గోల్డ్తో అక్కడక్కడ డాట్స్ పెడుతున్నాను చూడండి. మనం ఫ్లవర్ ఎక్కడ వేయాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్లో చిన్న చిన్న మార్క్స్ కింద, అంటే మనం ఏ కలర్ వేద్దాం అనుకుంటున్నామో ఆ కలర్తో డాట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఎక్స్ట్రా ప్రింట్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. నేను ఆ డాట్స్ పెట్టిన తర్వాత నేను వచ్చేసి సిక్స్ నెంబర్ రౌండ్ బ్రష్ తీసుకున్నానండి. ఈ ఫ్లవర్స్ వేయాలంటే కనుక తప్పకుండా మీకైతే ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రాక్టీస్ కొంచెం వస్తే కనుక మీరు ఈజీగా వేయగలుగుతారు. ప్రాక్టీస్ చేయలేని వాళ్ళు తప్పకుండా ఒక క్లాత్ తీసుకొని, ఒక పాపులిన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద మీరు కొన్ని ఫ్లవర్స్ అయితే కనుక ప్రాక్టీస్ చేయండి. చేస్తే కనుక మీకు ఈజీగా ఫ్లవర్ వచ్చేస్తుంది. మనం ఎప్పుడు కూడా ఒక ఫ్లవర్ వేద్దాము అని అనుకున్నప్పుడు దాన్ని పొజిషన్ ఎలా వస్తుంది, స్ట్రోక్ వేస్తుంటే ఫ్లవర్ ఎలా వస్తుంది, పెటల్ ఎలా వస్తుంది అన్నది మీకు చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని చెప్పేసి ముందు మనకు ప్రాక్టీస్ అయితే చెయ్యాలి. చేయకుండా మాత్రం మీరు ఏమీ ఏ సారీకి కూడా ఈ ఫ్లవర్స్ వేయొద్దు. ఎందుకంటే ఫ్లవర్ మనం ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ కదా, ఈ ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్లో ఈ ఫ్లవర్ వలన ఈ బంచ్ లుక్ వస్తుంది. ఫ్లవర్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ డిజైన్ ఫ్లవర్ వేసినప్పుడు మీరు లీవ్స్ ఎలా అయినా వేయొచ్చండి. మీకు నచ్చిన మోడల్లో లీవ్స్ వేసుకోవచ్చు, ఇదే వేయాలి అనేది ఏమీ లేదు. పెద్ద పెద్ద లీవ్స్ మధ్యలో కూడా దగ్గర దగ్గరగా ఈ ఫ్లవర్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడూ కూడా ప్రాక్టీస్ అన్నది చాలా ఇంపార్టెంట్ అని ముందు మీకు సెక్షన్స్లో నేను చెప్పాను. రెగ్యులర్గా మొదటి సెక్షన్ నుంచి కూడా క్లాసెస్ అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా అయితే కనుక ఈజీ, చాలా ఈజీగా ఈ పెయింటింగ్ వచ్చేస్తుందండి. మనము ఎప్పుడూ కూడా ప్రింట్ వేసే పెయింటింగ్ చేసే విధంగా కూడా కాదండి, మన ఓన్గా డిజైన్ అన్నది క్లాత్ మీద వేయకుండా సొంతంగా మనం ఫ్లవర్ అన్నది క్లాత్ మీద వేసే విధంగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలండి. అలా అయితే కనుక ఎప్పుడైనా సరే కాటన్ శారీస్ కట్లకి కూడా మీరు ఏమీ ప్రింట్ వేయాల్సిన అవసరం లేదు, ఈజీగా నీట్గా ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఫ్లవర్ వచ్చేసి మనకి కాటన్ ప్లెయిన్ కాటన్ శారీస్కి అక్కడక్కడ ఒక సింగిల్ ఫ్లవర్ వేసుకున్నా కూడా మధ్యలో చిన్న కుందన్ లాంటిది పెట్టినా కూడా ఫ్లవర్ లుక్ చాలా బాగా అంటే చాలా కనిపిస్తుందండి. ఈ పెయింటింగ్ మాత్రం లుక్ చాలా బాగా కనిపిస్తుంది. మీకు తప్పకుండా ఈ పెయింటింగ్ అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అసలు మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మిస్ అవ్వద్దు. ఆఖరి ఎండింగ్ వరకు కూడా వీడియో ఒకసారి మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీకు ఇంట్లో ఏమైనా శారీ ఉంటే కనుక తప్పకుండా ఈ పెయింటింగ్ అయితే ట్రై చేయండి. మీరు ఫ్లవర్స్ అన్నీ వేస్తే మాకు డిజైన్ సరిగ్గా రావట్లేదు అని అంటే కనుక కనీసం ఒక త్రీ ఫోర్ ఫ్లవర్స్ వేసి పక్కన కొంచెం ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్ వేసి కూడా ఈ ఫ్లవర్ డిజైన్ స్టా స్టార్ట్ చేయండి, ఈజీగా అయిపోతుంది.
ఇందులో సింగిల్ ఫ్లవర్ వచ్చేసి జార్జెట్ కానీ షిఫాన్కి కానీ మీరు వేద్దాం అనుకుంటే కనుక కొంచెం పెద్ద సైజు పెద్ద పెద్ద ఫ్లవర్స్ వేస్తే కనుక సేమ్ ఇలాంటివే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. లాస్ట్ సెక్షన్లో ఆర్గంజా కాటన్ పెయింటింగ్ చాలా మందికి నచ్చిందండి. అది చాలా మంది కూడా నన్ను మెసేజ్లో అడిగారు, సారీస్ ఎక్కడ దొరుకుతాయి మేడం, మేము సారీస్ ఆర్డర్ పెట్టుకుంటాం లేదంటే తెచ్చుకుంటాం, ఆర్గంజా కాటన్ కావాలి అని అన్నారండి. ఆ కాటన్ సారీ తీసుకొచ్చిన మేడం దగ్గర నేను అడ్రస్ అయ్యి కనుక్కుంటున్నానండి. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలి అని అంటే కనుక మేడం ద్వారా మీకు నేను ఆర్డర్ పెట్టిస్తాను. తప్పకుండా అయితే కనుక మీకు నెక్స్ట్ ఒక టూ వన్ వీక్లో మీకు ఆ విషయం చెప్తానండి. ఎవరికైనా కావాలంటే కనుక మీకు కావాల్సిన కలర్స్ ఆర్డర్ పెట్టుకుందరు. మనం పెయింటింగ్ చేస్తున్న శారీని బట్టి కలర్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ శారీకి వచ్చేసి పళ్ళుకి వచ్చేసి బ్లూ కలర్ లైన్స్, బార్డర్ కింద వచ్చేసి బ్లూ కలర్ లైన్ ఉందండి. అందుకని చెప్పేసి నేను బ్లూ కలర్లో తీసుకొని బ్లూ కలర్ కూడా అందులో మిక్స్ అయ్యేటట్టు పెయింటింగ్ చేస్తున్నాను. మనం ఏ కలర్కి సెట్ అవుతుంది అన్నది కలర్ ముందు తప్పకుండా మీరైతే కనుక కట్టు చెంగులో కొంచెం రన్నింగ్లోని మీకు టూ త్రీ కలర్స్ అప్లై చేసి ఒకసారి బ్రష్తో చూసుకుంటే కనుక మీకు ఏ కలర్ బాగా కనిపిస్తుంది అన్నది మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా అయితే కనుక అదే కలర్ ఫ్లవర్ కింద మీరు పెయింటింగ్ చేసేయకండి. రన్నింగ్లో ఒకసారి మీరు కలర్ని ప్రాక్టీస్ వేసిన తర్వాత దాన్ని బట్టి మీరు మిగతాది పెయింటింగ్ స్టార్ట్ చేసుకోండి. పెయింటింగ్ చేస్తున్నప్పుడు మీకు ఆడియో డిస్టర్బెన్స్ కింద అనిపిస్తుంది అంటే కనుక ఆడియో ఆఫ్ చేసేసి వీడియో చూస్తూ మాత్రమే మీరు పెయింటింగ్ చేసుకోండి. మీరు ఆడియో వినాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ కొంచెం మీకు డౌట్స్ ఉన్నప్పుడు నేను కొంచెం డౌట్స్ క్లియర్ చేస్తాను కాబట్టి తప్పకుండా అయితే ఆడియో వినడానికి ప్రయత్నిస్తారని అనుకుంటున్నాను. మీకు అలా అర్థమవుతుంది, మాకు వచ్చు, ప్రాబ్లం ఏమీ లేదనుకుంటే కనుక ఆడియో ఆఫ్ చేసేసేయండి, వినాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక్కసారి మన బ్యూటీ సెక్షన్స్లోకి వెళదామండి. నేను లాస్ట్ సెక్షన్లో మీకు dry skin, oily skin, normal skin ఈ మూడు స్కిన్స్ గురించి కూడా మీకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఎంతమందికి ఉపయోగపడింది అయితే నాకు తెలియదండి, ఎవరు కూడా నాకు మెసేజ్లో ఏమీ రిప్లై ఇవ్వలేదు. కానీ ఈరోజు నేను కాంబినేషన్ స్కిన్ అంటే రెండు రకాలుగా ఉండే చర్మం, అంటే కొంతమందికి ఆయిలీగా డ్రైగా టూ టైప్స్లో కూడా ఆయిల్ స్కిన్ ఉంటుందండి. దాన్ని కాంబినేషన్ స్కిన్ అంటారు. ఆ స్కిన్ రెండు రకాలుగా ఉంటుంది. అంటే నుదురు మీద ఆయిలీగా ఉంటుంది, చీక్స్ దగ్గర డ్రైగా ఉంటుంది. అలా రెండు రకాలుగా కనిపించిన స్కిన్ని కాంబినేషన్ స్కిన్ అంటామండి. రెండు మెల్టింగ్ అయిపోయి ఉన్నట్టు ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలి అన్నది అర్థం కాదు, ఎందుకంటే ఆ ఏ సోప్ వాడాలో కూడా వాళ్ళకి అర్థం కాదండి. చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ ప్రాబ్లం ఉంది అని వాళ్ళకి అర్థం కావాలి అని అంటే కనుక ఇది వాళ్ళకే అర్థమవుతుందండి, ఇతరులకు తెలియదు. అది ఎలా తెలుసుకోవాలి అని అంటే వీళ్ళకి నుదురు దగ్గర, ముక్కు దగ్గర, చిన్ను దగ్గర కూడా ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, చెంపల పైన ఎప్పుడు కూడా డ్రైగా ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళ స్కిన్ని కాంబినేషన్ స్కిన్ అని అన అనవచ్చు. వీళ్ళు తప్పకుండా అయితే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉంటాయండి. అవి అసలు వీళ్ళకి ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందో చాలా మందికి అర్థం కాదు. అది ఎందుకు వస్తుందంటే ఫస్ట్ ఆయిలీగా ఉన్న స్కిన్ని వీళ్ళు పట్టించుకోకుండా వదిలేస్తే గనక అది కాంబినేషన్ స్కిన్ కింద మారిపోతుంది. అంటే రెండు రకాలుగా మారిపోతుందండి చర్మము. అందుకని ఆయిలీగా ఉన్నప్పుడే వాళ్ళు కొంచెం కేర్ తీసుకుంటే గనక ఈ రకమైన చర్మం వీళ్ళకి ఉండదు.
ఎందుకంటే ఆయిలీగా ఉన్నప్పుడైతే కనుక ఒకటే సోప్ వాడచ్చు, ఒకటే క్రీమ్ వాడచ్చు, ఏదైనా ఒక రకంగానే వాడుకోవచ్చు. ఇలా కాంబినేషన్ అయినప్పటికీ ఏ సోప్ వాడితే కనుక ఏ ప్రాబ్లం వస్తుంది అన్నది వాళ్ళకి చాలా టెన్షన్ కింద, భయం కింద ఉంటుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండడానికి వీళ్ళు ఈ స్కిన్ గురించి అయితే కొంచెం అయితే టైం కేటాయించాలండి. ముందుగా వీళ్ళైతే స్కిన్ మీద ముందు ఏమీ అప్లై చేయకూడదు. ఎందుకంటే వీళ్ళు తీసుకోవాల్సింది ఇన్నర్గా కొంచెం మార్పు రావాలి వీళ్ళకి. అలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఎనిమిది నుంచి పది గ్లాసుల వరకు డైలీ వాటర్ అయితే తీసుకోవాలి. అంటే కనీసం మినిమం ఒక త్రీ ఫోర్ లీటర్స్ వాటర్ అయితే తప్పనిసరిగా ఉండాలి వీళ్ళకి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా వీళ్ళు ఇంపార్టెంట్గా ఫుడ్లో ఉండాలండి. తప్పకుండా వీళ్ళైతే వాటిని మానకూడదు. మనం ఎప్పుడూ కూడా వాటర్ అన్నది ఒక్కళ్ళకే కాదండి, వాటర్ ప్రతి మనిషి కూడా వాటర్ చాలా ఇంపార్టెంట్. అందుకని వాటర్ వాళ్ళే తాగాల వీళ్ళు తాగకూడదు అని అన్నది ఏమీ కాదు. ప్రతి మనిషి కూడా మూడు నుంచి నాలుగు లీటర్స్ వాటర్ తీసుకుంటే కనుక ఎప్పుడు కూడా ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావని మీకు ముందే చెప్పాను నేను. మనకు వాటర్ ఎప్పుడైతే కరెక్ట్గా తీసుకొని వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే కొత్తగా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటాయి. మీరు ఇప్పటి వరకు కూడా హెల్తీగా ఉండి ఇప్పుడిప్పుడే కొంచెం కొత్తగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అమ్మో ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయని ఆలోచిస్తున్నారా? అయితే మీలో ఎంతమందికి హెల్త్ ప్రాబ్లమ్ కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి ఒకసారి చూడండి. అలా చూసిన వాళ్ళకి ఎప్పుడైనా మీరు వాటర్ కరెక్ట్గా తీసుకుంటున్నారా లేదా, ఎన్ని వాటర్ తీసుకుంటున్నారు, మీకు బాడీకి ఎంత వాటర్ మీరు తాగగలుగుతున్నారు అన్నది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ వాటర్ ప్రాబ్లం వల్లే మీకు కొత్తగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. అది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే మీరు కొన్ని రోజులు బార్లీ వాటరు, మామూలు వాటరు, కొంచెం ఏమైనా మజ్జిగ ఇలాంటివి కొంచెం లిక్విడ్స్ అవి ఎక్కువ తీసుకుంటే కనుక మీకు ఆ వచ్చిన చిన్న ప్రాబ్లమ్ కూడా తప్పకుండా క్లియర్ అయిపోతుందండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫుడ్ దగ్గర కన్నా మీరు వాటర్ దగ్గర కొంచెం ఎక్కువ ఆలోచన పెట్టి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఆ వాటర్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టిగా మీరు వాటర్ తీసుకున్నారంటే కనుక మీకు కొత్తగా స్టార్ట్ అయిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా క్లియర్ అయిపోతాయి. మీరు ఒకసారి చూడండి. చిన్నపిల్లలకు కూడా చాలా మంది ఫుడ్ అయితే బాగా పెడతారు, కానీ వాళ్ళు ఎంత వాటర్ తీసుకుంటున్నారు, ఏం వాటర్ తీసుకుంటున్నారు అనేది ఎవ్వరూ కూడా అబ్జర్వ్ చేయరు. తాగుతున్నారులే ఫుడ్ దగ్గర అని అనుకుంటారండి. చిన్నపిల్లలకు ప్రాబ్లమ్స్ రావడానికి కూడా వాటర్ ప్రాబ్లమే అవుతుంది. ఆ వాటర్ని మీరు తప్పకుండా వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు అనేది చూడండి. వాళ్ళు వాటర్ సరిగా తీసుకునేలాగా చూడండి. ఏంటి మేడం పెయింటింగ్ అన్నారు, మళ్ళీ స్కిన్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు వాటర్ అంటున్నారు అని అనుకోవద్దండి. వాటర్ గురించి చెప్తే కనుక మీలో చాలా మందికి దాని విలువ తెలియదు తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. దానివల్లే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయని చాలా మందికి తెలియదు. తెలిస్తే కనుక మీరు కూడా కొంతమంది సేవ్ అవుతారు, మంచిగా మీ హెల్త్ చూసుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ విషయం చెప్తున్నాను. అది మన హెల్త్కి వాటర్ ఎంత ఉపయోగం అన్నది తెలియని వాళ్ళకి మాత్రమే నేను ఈ విషయం చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళు ఈ విషయాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, ఒకసారి వినండి. మనం ఇప్పుడు ఇంట్లోని వంట చేస్తున్నప్పుడు వంటగదిలోని గిన్నెలకు స్టా గిన్నెలు షింకులో మనం గిన్నెలు కడుగుతూ ఉంటాం కదా. మీరు గిన్నెలు కడిగిన తర్వాత ఏం చేస్తారు, షింక్ని ఖచ్చితంగా వాటర్తో క్లీన్ చేస్తారు కదండి. మీరు మీరు ఆ రోజు వాటర్తో క్లీన్ చేయకుండా నెక్స్ట్ డే మళ్ళీ అదే అదే గిన్నెలు దాంట్లోని మళ్ళీ నెక్స్ట్ డే కూడా అలాగే గిన్నెలు కడిగేసి మళ్ళీ అలాగే వదిలేస్తే కనుక ఆ రోజుది ముందు రోజుది కూడా మీరు క్లీన్ చేయకుండా అలా వదిలేస్తే కనుక ఆ షింక్ ఏమవుతుందో ఒక్కసారి మీరు చెప్పండి. తప్పకుండా అదైతే కనుక ఫంగస్ పట్టేస్తుంది. మూడో రోజుకి వచ్చేసి పురుగు పట్టేస్తుంది. నాలుగో రోజుకి వచ్చేసి బాగా విపరీతమైన స్మెల్ వచ్చేస్తుంది కదా. అదే ప్రాబ్లము ఇప్పుడు మన లోపల ఉన్న పేగులు ప్రేగుల్లో కూడా ఉంటుందండి. మనం ప్రతి అడ్డమైన చెత్త కూడా తినేసి, ప్రతి ఫుడ్ ఐటమ్స్ కూడా కడుపులో వేసేసి, ప్రతి బయట ఐటమ్స్ తినేసి, మసాలాలు తినేసి, ఇలా ప్రతిదీ కూడా తినేస్తున్నాం కదా. మన లోపల మనకి పనిచేసే అవయవాలన్నీ కూడా ఎలా పనిచేస్తున్నాయి అనేది చాలా మందికి అర్థం కాదు. అది అర్థం కాని వాళ్ళ కోసం మాత్రం నేను చెప్తున్నానండి. మనం ఎప్పుడైతే ఫుడ్ తీసుకుంటామో ఆ ఫుడ్ తీసుకున్న తర్వాత మన పొట్టలోని లోపల మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా కర్రీలో ఉన్న చెత్త చెదారాలు, ఇప్పుడు కరివేపాకు అనేది, తర్వాత కొంతమందికి వచ్చేసి ఎల్లుల్లిపాయ రేకలు అనేవి, అలాంటివన్నీ కూడా పొట్టలోపల మొత్తం ప్రేగులు అతుక్కుపోయి ఉంటాయండి. అలా ఉండినప్పుడు ఏమవుతుందంటే ఆ చెత్త చెదారం అంతా కూడా మనం వాటర్తోని ఎక్కువ వాటర్ తీసుకున్నప్పుడు మాత్రమే ఆ వాటర్తో మనకి కింద వరకు కూడా వచ్చేస్తుందండి. లేదంటే కనుక అవి ప్రేగులు ద్వారాలకు అతుక్కుపోయి ఉండిపోయి అవి ఏమవుతుందంటే లోపల చిన్న నులుపురి కింద చిన్న దాని దాని తర్వాత ఇంకొంచెం పెద్ద ప్రాబ్లం కింద స్టార్ట్ అయ్యి అవి మనకి అవయవాలు ఎప్పుడైతే పేగులవి మీకు శుభ్రంగా నీట్గా ఉండవో అలాంటప్పుడు మాత్రమే మీకు ప్రాబ్లమ్స్ అన్నీ బయటకు ఒక్కొక్కటి వస్తూ ఉంటాయండి. అది మీకు బాగా అర్థమవుతుంది. మీ ఒకసారి మీరు నేను చెప్పింది మీరు ఒక్కసారి మీరు థింక్ చేయండి. ఇది చాలా చిన్న విషయము, కానీ చాలామంది ఇది పట్టించుకోకుండా వదిలేస్తారు. దీన్ని మీరు పట్టించుకొని మీ హెల్త్ని మీరు శుభ్రంగా చూసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ విషయం చెప్తున్నానండి. దీనికి మీరు అయ్యో మేడం ఇలా చెప్పారు మాకు తెలియదా అని అనుకున్న వాళ్ళు మాత్రం నేను ఇంకేమీ చేయలేను. ఇంకొక విషయం అండి, ఈ వాటర్ తీసుకోవడం వల్ల హెల్త్ విషయం ఒకటే కాదు, ఇంకా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మీ స్కిన్ ఎప్పుడు కూడా షైనింగ్తో ఉంటుంది. దాని తర్వాత హెయిర్ కూడా ఎప్పుడు కూడా హెయిర్ ఫాల్ అనేది ఉండదు. మంచిగా కరెక్ట్గా మీకు హెయిర్ కూడా షైనింగ్తో ఉంటుంది. తప్పకుండా మీరైతే కనుక నేను ఫాలో అవుతారని అనుకుంటున్నాను. మీకు కావాలి పర్లేదు నాకు మంచి ఉపయోగమైన విషయమే చెప్పారనుకుంటే కనుక ఫాలో అవ్వండి. ఇలాంటి విషయాలు చాలా విన్నాములే అని అనుకున్న వాళ్ళు మాత్రం ముందే చెప్తున్నాను మీకు నేను, మన హెల్త్ పాడైపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఎవరు వచ్చి మనకి ఏమీ చెయ్యరు ఎవరూను. మహా అయితే హాస్పిటల్లో బిల్లు ఒకటే పే చేస్తారండి. మన బాధ మనమే పడాలి, అది గుర్తుపెట్టుకోండి. ఏంటి ఈవిడి వార్నింగ్ ఇస్తుందని అనుకుంటున్నారా? మీరు ఏమనుకున్నా పర్లేదండి. నేను మళ్ళీ ఇప్పుడు పెయింటింగ్ సెక్షన్లోకి ఒకసారి వెళ్తున్నాను చూడండి. మన పెయింటింగ్ సెక్షన్లో నేను మొత్తం అక్కడక్కడ ఒక్కొక్క బంచ్ కింద వేసాను కింద సెక్షన్ అంతా కూడాను. మళ్ళీ పళ్ళుకి వచ్చేసి బ్లూ కలర్ లైన్స్ వచ్చినాయి అండి. ఆ లైన్స్లోని కొమ్మల కింద వేస్తున్నాను, మొత్తం పొడవుగా కొమ్మల కింద. అది మీరు నేను చెప్పాను కదండి, ముందే మీకు చెప్పాను, నేను వీడియో మాట్లాడుతున్నప్పుడు మీకు డిస్టర్బెన్స్ కింద అయిపో అవుతుంది, పెయింటింగ్ అర్థం కావట్లేదు అని అంటే కనుక తప్పకుండా మీరైతే కనుక ఆడియో ఆఫ్ చేసేసేయండి. ఆడియో ఆఫ్ చేసేసిన తర్వాతే వీడియో చూస్తూ పెయింటింగ్ చేసుకోండి. దీనికి దానికి ఏ విధమైన సంబంధం లేదు. ఎందుకంటే నాకు తెలిసిన విషయాలు, మంచి విషయాలు కొన్ని మీకు చెప్పాలని మాత్రమే నేను మీకు బోర్ కొట్టకుండా ఉంటుందని చెప్పేసి మాట్లాడుతున్నానండి. లేదంటే ఏదైనా మ్యూజిక్ యాడ్ చేసేసి నేను పెయింటింగ్ చేసేయచ్చు. కానీ నాకు అలా చేయడం ఇష్టం లేక నేను ఇలా మీకు నాకు తెలిసిన విషయాలు మీకు కొన్ని షేర్ చేయాలి, చెప్పాలి అన్న ఉద్దేశంతో, ఎంతో కొంతమందికి ఉపయోగం ఉంటుంది అన్న ఉద్దేశంతో మాత్రమే నేను వాగుతున్నాను. లాగా మీరు నా వాగుడు మీరు ఏమీ పట్టించుకోవద్దు. మీకు పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉంది, మేము పెయింటింగే చేసుకుంటాము అని అనుకున్న వాళ్ళు నా వాగుడిని మీరు ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసి మీరు పెయింటింగ్ స్టార్ట్ చేసుకోండి. అంటే నేను చెప్పేది పెయింటింగే కదండి నేను ముందు స్టార్ట్ చేసింది. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే కనుక అదే చెయ్యండి. నేను ఎట్టి పరిస్థితులు మీరు వినండి, నా మాట వినండి, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి అని నేను ఎవ్వరికీ ఏమీ చెప్పనండి. ఈ రోజుల్లో ఇంట్లో వాళ్ళే ఎవరు వినట్లేదు, మీరు ఎందుకు వింటారు చెప్పండి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు వేస్తున్న పెయింటింగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా అయితే కనుక మీ డ్రెస్కి కానీ శారీకి కానీ ట్రై చేయండి. మీరు ముందైతే కనుక ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. ముందు సెక్షన్స్ని కూడా అటెండ్ అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ముందు సెక్షన్స్లో అయితే కనుక ముందు మీరు చూడండి. చూసి అవన్నీ కూడా మీకు అర్థమైన తర్వాత మాత్రం ఈ సెక్షన్ వేయడానికి ప్రయత్నించండి. లేదు మాకు వచ్చేస్తుంది అనుకున్న వాళ్ళు వేయొచ్చు. అన్నీ నేర్చుకోండి, అన్నీ నేర్చుకోవాలని నేనేమి చెప్పట్లేదు. కానీ ముందు సెక్షన్స్లో అయితే కనుక కొన్ని కలర్ కాంబినేషన్స్ అయ్యి మీకు అర్థమవుతాయి కదండి. అందుకని చెప్పేసి మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా స్టార్టింగ్ సెక్షన్స్ నుంచి కూడా మీరు దీన్ని చూడండి. చూసిన తర్వాత వేయండి. ఇంకొక విషయము, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే కనుక సారీ అండి, ఏమీ అనుకోవద్దు. మీ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు మా ఫ్యామిలీ మెంబర్స్లా అనిపించి మీకు మంచి విషయాలు చెప్పాలి అన్న ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నాను. తెలిసిన వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదండి. తెలియని వాళ్ళు ఎంతో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళందరికీ ఎంతో మందికి ఎంతో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను చెప్పానండి. మొత్తం fabricpainting అంతా కంప్లీట్ అయిపోయింది. చూడండి, నేను పళ్ళుకి వచ్చేసి ఇలా లైన్స్ వేసాను, అక్కడక్కడ కూడా బంచెస్ కింద వేసానండి. శారీ అయితే కనుక కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందో లేదో నాకైతే తెలియదు కదా. మరి నచ్చిందో లేదో తెలియాలి అని అంటే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే కనుక షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ సెక్షన్లో మంచి శారీతో మంచి డిజైన్తో మీకు ఉపయోగపడే విధంగా నేను పెయింటింగ్ చేసి చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ సెక్షన్లో నేను మళ్ళీ కలుస్తానండి. ఈ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను తప్పకుండా కామెంట్లో అయితే అడగండి, నేనైతే మీకు రిప్లై ఇస్తానండి. శారీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ చూసారండి ఎంత బాగా కనిపిస్తుందో. ఫ్లోర్ మీద వేసి నేను చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా అయితే కనుక ఈ డిజైన్ ట్రై చేయండి. మీకు నచ్చిన విధంగా పెయింటింగ్ చేయండి. కలర్ కాంబినేషన్స్ ఏమైనా అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను మీకు కామెంట్లో చెప్తాను. మన ఎస్ఆర్ ఆర్టిస్ట్రీ ఛానల్లో శారీ పెయింటింగ్స్ నచ్చుతున్నాయి కదండి మీకు, మీకు అర్థమవుతున్నాయి కదా. నేను మళ్ళీ నెక్స్ట్ సెక్షన్లో మీ ముందుకు మంచి పెయింటింగ్తో వస్తానండి. ప్రతి శారీకి కూడా నేను పెయింటింగ్ చేసి చూపిస్తాను. ఏ శారీకి ఎలా చేయాలనేది కూడా మీకు వేసి చూపిస్తానండి. ఉంటానండి. సర్వేజన సుఖినోభవంతు.